ఇక లక్ష్మి అడ్రస్ చెప్పడంతో పోచమ్మ లక్ష్మి వాళ్ళ కుటుంబమే తను వెతికే కుటుంబం అని గుర్తించి ఇక పోచమ్మ లక్ష్మితో పాటు వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇక విహారి వాళ్ళ తాతయ్య, పోచమ్మ నిన్ను చూసి చానాలైంది, ఇలా వచ్చావేంటి అని అడుగుతూ ఉంటాడు. అమ్మే పోని 2 పుష్కరాల క్రితం ఆగిన ఆమె సారే మీ కుటుంబం నుంచి తీసుకుంటే గాని తృప్తి పడనని చెప్పింది అని పోచమ్మ చెప్తూ ఉండగా అందరూ షాక్ అవుతూ ఉంటారు. అంతలో పోచమ్మతో పాటు వచ్చిన వ్యక్తి కానీ ఇక్కడికి వచ్చాక తెలుసు సారే ఇచ్చే చేతులు లేవని, ఈ ఇంటి వారసుడు ఇక లేడని అని బాధపడుతూ ఉండగా, నా వారసుడు మరణించాడు సుబ్బయ్య, కానీ ఈ ఇంటి వారసుడు ఉన్నాడు, అడుగో నా మనోడు విష్ణు విహారి అని విహారి వాళ్ళ తాతయ్య చూపిస్తూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక తర్వాత పండు హరికృష్ణ బాబు గారిని కృష్ణమ్మ గారిని ఎందుకు వెళ్ళగొట్టారయ్యా అని అడుగుతుండగా, గుళ్ళో అమ్మవారి పూజ చేసి సారి సమర్పించడం ఆనవాయితీ, అందరూ తలా ఒక మాట అన్నారని వాడు ఆ పని చేయకుండానే ఊరు వదిలేసి వచ్చేశాడు. వాడు సతీ సమేతంగా పూజ చేసి అమ్మవారికి సారనివ్వాలి, అలా చేయలేదని ఇన్ని రోజుల నుంచి ఈ గండాలు ఈ అపశకునాలు అని బాధపడుతూ తాతయ్య గారు అక్కడి నుంచి వెళ్ళగానే లక్ష్మి, పండు రేపు నేను ఊరు వెళ్ళాలి, విహారీ గారు అక్కడ చేయాల్సిన తంతు దగ్గరుండి జరిపించాలి అని లక్ష్మి చెప్తూ ఉండగా, ఇప్పుడు ఏడు చేద్దాం అని పండు అంటాడు. ఇద్దరు అలా ఆలోచిస్తూ ఉంటారు.